తాను ఇక్కడ చదువుకుంటున్న క్రమంలో అప్పుడప్పుడే ఇక్కడ మతోన్మాదము, గూండాయిజము రెండు ప్రబలుతున్న దశ. ఏబీవీపీ మిగతా గూండాలు అతన్ని అత్యంత దారుణంగా చంపేసిండ్రు. ఇవాళ ఆయనతో పాటు ఆ విద్యార్థి సంఘంలో పనిచేసిన అనేక మంది అనేక ఉద్యమాలలో, వామపక్ష పార్టీలలో పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆ రోజు మతోన్మాదులు ఈయన మీద దాడి చేయడం ఏదైతే చేసిందో అది పరాకాష్ఠకు చేరి ఇప్పుడు ఆ మతోన్మాదం ఫాసిస్టుగా మారిన పరిస్థితుల్లో మనం ఉన్నాము. కుల దురహంకారం కూడా అత్యంత తీవ్ర స్థాయిలో పెరిగిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇవాళ సాయిలన్నను మనము స్మరించుకోవడం అంటే మతోన్మాద భావన ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాటానికి విశాల ప్రజా ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు కామ్రేడ్ సాయిలు 41వ వర్ధంతిని మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా కామ్రేడ్ సాయిలు ఆశయాలను కొనసాగించడంతో పాటు ఫాసిజానికి, మతోన్మాదానికి, బ్రాహ్మణ ఫాసిజానికి వ్యతిరేకంగా ఒక విశాల ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి కూడా శపథం చేయాలని తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. ఇప్పుడు.